Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా శీతాకాలం, చలికాలం వచ్చేసింది. షవర్ అంటే ఏంటి? వేడి నీళ్ళ స్నానం చేస్తాము. కానీ వేడి నీళ్ళ స్నానం మంచిదేనా? ఈ శీతాకాలంలో అసలు ఎందుకు స్నానం గురించి, నీళ్ళ గురించి ఇంత టాపిక్ అవుతుంది? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రా రాజేష్ ఉక్కాల గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
అంటే స్నానము ఇలా చేయాలి అనేది శీతాకాలం నుంచే మాట్లాడతారు ఎక్కువగా. మరి చల్లగా ఉందంటే వేడి నీళ్ళు స్నానం చేస్తాము. వేడి నీళ్ళు స్నానం చేయకూడదు డాక్టర్ గారు?
అంటే బేసిక్లీ వాటర్ మొత్తం పొల్యూటెడ్ ఉంది. సో మనం యూటిలైజ్ చేసే వాటర్లో సాల్ట్స్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనం ఇంట్లో ఈ బాత్రూంలో ట్యాప్స్ కానివ్వండి, బాత్రూంలో బకెట్స్ కానివ్వండి, మొత్తం స్కేలింగ్ వస్తుంది, మురికి పదార్థం లాగా అంటుకుపోతుంది.
అవును.
సో ఇదంతా వాటర్లో ఉన్న salts. So in general water boil చేసినప్పుడు ఈ సాల్ట్స్ సపరేట్ అవ్వడం ప్రతి ఒక్కరూ గమనిస్తాం. మరి ఈ సాల్ట్స్ సపరేట్ అయినప్పుడు మళ్ళీ మన చర్మం మీద వచ్చి అంటుకుంటాయి. అంటుకున్నప్పుడు స్కిన్ రియాక్షన్స్, స్కిన్ అలర్జీస్ ఇలాంటివి ఎక్కువగా మేము గమనిస్తూ ఉంటాం. అయితే వాటరు ఏ విధంగా చేస్తే మంచిది స్నానాలు? సో అటు ఎక్స్ట్రీమ్ చలి ఉండకూడదు, ఎక్స్ట్రీమ్ హాట్ ఉండకూడదు. గోరువెచ్చని నీళ్ళు అయితే ఎప్పుడు కూడా బాడీ మీద హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి, కాస్త ఫ్రెష్నెస్ ఉంటుంది Any season.
Any season.
And పర్సన్కి కూడా కాస్త రిఫ్రెషింగ్గా ఉంటుందని గమనించాను. ఎక్స్ట్రీమ్ హాట్, ఎక్స్ట్రీమ్ కోల్డ్ వద్దు అనేది కాన్సెప్ట్.
అంటే ఎక్స్ట్రీమ్ చలి చేస్తారా డాక్టర్ గారు అసలు ఎవరన్నా ఇంత చలిలో కూడా?
అంటే ఇప్పుడు ఎక్కడో మంచు పర్వతాలకి విజిటింగ్ వెళ్తుంటారు, మరి అక్కడ ఏరియాలో వాటర్ చల్లగానే ఉండడం చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తాం. ఆ కారణంగా వాటరు
ఏం జరుగుతుంది అసలు?
సో జనరల్గా బాడీలో ప్రొటెక్టివ్ రిఫ్లెక్సెస్ అనేవి ఉంటాయి. ఎప్పుడైతే చల్లదనంకి ఎక్స్పోజ్ అవుద్దో సడన్గా ముడుచుకోవడం మొదలు పెడుతుంది బాడీ. దీన్నే మేము వాసో కన్స్ట్రిక్షన్ అంటాం. అంటే రక్తనాళాలన్నీ దగ్గరకు వచ్చి బ్లడ్ సరఫరాని కన్జ్యూమ్ చేసుకుంటూ హీట్ బయటికి వెళ్లకుండా కాపాడడానికి ఈ ప్రక్రియ జరుగుద్ది బాడీలో. సో అలాంటి కోల్డ్ బాత్ చేసినప్పుడు ఇది తీవ్రమైన ఒత్తిడి హార్ట్ మీద. ఆ విధంగా ఎక్కడన్నా బ్లాక్డ్ వెజల్స్ కానీ వీకెండ్ హార్ట్ కానీ ఉంటే అది హార్ట్ అటాక్ దారి తీయడము, హార్ట్ ఫంక్షనాలిటీ కోల్పోవడము ఇలాంటివి జరిగేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది.
శీతాకాలంలోనే హార్ట్ అటాక్ ఎక్కువ వస్తుందని చెప్తారు.
ఇదే ఈ వ్యాసో కన్స్ట్రిక్షన్ అనే దానివల్ల బ్లడ్ సరఫరా తక్కువ ఉన్నందువల్ల ఈ ప్రాబ్లం అనేది ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తుంటాయి.
హ్మ్. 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 ఇప్పుడు అంటే రకరకాల ఇప్పుడు రిచువల్స్ ఇట్లా ఉంటాయి కదా డాక్టర్ గారు. ఇప్పుడు బయటకు వెళ్ళి నది స్నానం చేయాలి అట్లా, అప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలా?
తప్పనిసరిగా ఆ ఎక్స్పోజర్ ఆఫ్ టెంపరేచర్ మార్పు వల్ల బాడీలో మార్పులు అనేది జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొన్నిసార్లు హానికరమైన సిచ్యువేషన్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి
హ్మ్. గోరువెచ్చని నీళ్ళే చేయాలి
ఐడియల్గా.
డాక్టర్ గారు. అంటే చాలా వింటూ ఉంటాము, ఫస్ట్ స్నానానికి స్టార్ట్ చేసేటప్పుడు కాళ్ళ నుంచి స్టార్ట్ చేయాలి అని, అవునా?
సో ఏంటంటే ఇది వార్మప్ లాగా.
హ్మ్.
సో బాడీలో సడన్గా వాటర్ మనం చల్ల చల్లని నీళ్ళు వేసుకున్నప్పుడు ఈ వాసో కన్స్ట్రిక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి సడన్గా deprivation of blood flow, particularly heart related or మంచి వైటల్ ఆర్గన్స్కి రిలేటెడ్ కానీ జరిగినప్పుడు బాడీ మీద ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి కింద నుంచి వాటర్ తల్లుకుంటూ వస్తే ఆ కండిషనింగ్ ఆఫ్ the body, ఇదిగోండి చల్లదనం ఇంప్రూవ్ అవుతుందని ప్రిపేర్డ్నెస్, దీన్ని ఎలా కాంపన్సేట్ చేయాలా, ఎలా కౌంటర్ చేయాలనేది ప్రిపరేషన్లో అది పనికొస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇలా చేస్తే మంచిది అనేది గమనించారు.
హ్మ్. తల స్నానం కూడా చేయకూడదంట డాక్టర్ గారు.
అంటే వాటర్ వేయడం అనేది కింద నుంచి స్టార్ట్ చేసి పై వరకు వెళ్తే మంచిది, పైనుంచి కిందకి చేస్తే మీకు బ్లడ్ సరఫరా అనేది ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి వద్దంటున్నారు.
హ్మ్. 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 హై బీపీ వా చన్నీటి స్నానం చేయడం వల్ల హై బీపీ కూడా వస్తుందా?
చల్లనీటి స్నానం వల్ల కౌంటర్ రెగ్యులేటరీ మెజర్స్ నేను ఇందాక చెప్పాను చూడండి, వాసో కన్స్ట్రిక్షన్.
హ్మ్. హ్మ్.
ఈ వాసో కన్స్ట్రిక్షన్ బ్లడ్ వెజల్ సన్నగా అయిపోవడం.
హ్మ్.
బ్లడ్ వెజల్ సన్నగా అయినప్పుడు లోపల దాంట్లో ప్రెషర్స్ అనేవి పెరుగుతాయి.
హ్మ్.
హై ప్రెషర్స్ రాగానే అది హార్ట్ అటాక్కి దారితీస్తుంది.
హ్మ్. బాగా చల్లగా బాగా చల్లగా అంటే ఒక టైం బట్టి మనం స్నానం చేయాలా? అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిది అవుతుంటే స్నానం చేయాలా? లేదంటే
బాగా చల్లదనంలో స్నానం చేయకపోవడం అనేది మంచిది.
హ్మ్.
అట్లాగే లేట్గా స్నానం చేయడం కూడా అంత మంచిది కాదు. అంటే ఆహారం అన్నీ తీసుకొని తినడం, తినేసిన తర్వాత స్నానం చేయడం కూడా మంచిది కాదు,
హ్మ్. అంటే జనరల్‌గానే చెప్తూ ఉంటారు, తిన్న తర్వాత స్నానం చేయకూడదని.
చేయొద్దు.
అంటే ఏమైనా డైజెషన్ ప్రాబ్లమ్?
అంటే డైజెస్టివ్ సిస్టమ్ యాక్టివ్గా పనిచేస్తున్నప్పుడు బ్లడ్ మొత్తం అక్కడ పూల్ అయిపోద్ది, మిగతా బాడీకి సరఫరా తక్కువగా ఉంది కాబట్టి ఆ టైంలో స్నానాలు చేసిన దానివల్ల సెన్సిటివ్ ఏరియాస్ లైక్ బ్రెయిన్ ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వడం జరుగుద్ది.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల మూర్ఛ రావడం ఇలాంటివి జరుగుద్ది కాబట్టి ఆ టైంలో స్నానం చేయొద్దంటారు.
డాక్టర్ గారు చాలా చెప్తారు ఏంటంటే, ఉదయం మూడు గంటలకు నిద్ర లేవాలి, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అట్లాగా. అది శీతాకాలంలో వర్కౌట్ అవ్వదా?
ఏ కాలంలో అయినా చేయాలి, కానీ ఏదో సంవత్సరంలో ఒక్కసారి లేచి చేస్తాను అంటే బాడీ ప్రిపేర్డ్నెస్ ఉండదు కాబట్టి అది రెగ్యులర్ లైఫ్ స్టైల్ కింద ఎప్పుడు చెప్తుంటాను, దీర్ఘకాలంలో చేస్తేనే దాని బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. <chuckles> రెగ్యులర్ యాక్టివిటీ. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లని చెప్పి మూడున్నరకు లేవని నేను చెప్పట్లేదు.
హ్మ్.
Six o'clock in the morning is ideal time for healthy body habits.
హ్మ్.
Eight hours of sleep అనేది చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు ఈ శీతాకాలం నీళ్ళు చాలామంది చాలా తక్కువ తీసుకుంటూ ఉంటారు డాక్టర్ గారు.
మ్యాండేటరీ.
ఎంత లీటర్స్ ఆఫ్ నీళ్ళు అనేది జనరల్గా సఫిషియెంట్గా అవసరము, గుర్తుపెట్టుకొని తాగాల?
బాడీలీ నీడ్స్కి three litres and around mandatory, సమ్మర్లో ఫోర్ లీటర్స్ అరౌండ్ మ్యాండేటరీ. ఈ విధంగా మనం చేసుకోవాలి.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఈ శీతాకాలం ఎందుకో చాలా ఎక్కువగా హార్ట్ అటాక్లు వస్తాయి, మీరు నీళ్లు తాగకపోతే హార్ట్ అటాక్లు వస్తాయి ఇలా చెప్తూ ఉంటారు. చన్నీటి స్నానం అనేది మరీ చన్నీటి స్నానం మంచిది కాదు, టైం కూడా చాలా మనకి ఇంపార్టెంటే. కొంచెం ఎండ వస్తానే స్నానం చేస్తే మంచిది. సో జాగ్రత్తలు చెప్తూ ఉంటారు, జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I.